ఇక్కడ దావీదు అంటున్నాడు, గాఢాంధకారం, కన్ను పొడుచుకున్న కానరాని చీకటి, అటువంటి చీకటిలో నేను సంచరించిన
ఏ అపాయమునకు భయపడు.
ఏ అపాయానికి నేను భయపడను అంటున్నాడు. సర్వసాధారణమే, చాలా సమయాల్లో చీకటిలో మనం నడిచేటప్పుడు, చీకటిలో సంచరించేటప్పుడు, వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ముందు ఏమున్నదో, వెనక ఏమున్నదో, పాములు ఉన్నాయా, జంతువులు ఉన్నాయా, ముళ్ళు ఉన్నాయా మనకు తెలియదు. ఏం చేస్తాం? ఒక్కొక్కసారి ధైర్యంగా దేవుడు ఎట్లా పెడితే అట్లా కానీ అని చెప్పి భయం ఉన్నా కూడా ధైర్యంగా వెళ్ళిపోతాం. ముందర బావి ఉందా, గుంత ఉందా ఏమీ చూడం. ఇది వర్షాకాలంలో మనకు చాలా అనుభవాలు ఎక్కువ. బావుల దగ్గరికి వెళ్ళినప్పుడు, చేనుల దగ్గరికి వెళ్ళినప్పుడు కదా. మనుషులు మనమే ఒక్కొక్కసారి తెగించి నడిచేస్తున్నాం చీకట్లో. అయితే దీని యొక్క అర్థము ఇంగ్లీష్ బైబిల్ నేను చూసినప్పుడు అక్కడ గాఢాంధకారపు లోయ అంటే చీకటి కలిగిన లోయ అని లేదు అక్కడ. అక్కడ ఏముందంటే మరణాంధకారపు లోయ అని ఉంది. ఎట్లా? మరణాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయానికి భయపడను అన్నాడు.